Good morning and welcome back to our channel. For more updates on Jaanu's health condition and also daily routine, please do watch the video and share with your friends and please subscribe the channel. Thank you. So పదండి, జాను అయితే చూసేద్దాం ఏం చేస్తుందో. ఆల్రెడీ తనైతే ఆల్రెడీ రెడీగా ఉంది, ఎప్పుడెప్పుడు బయటకు వచ్చేద్దామా అని. సో జాను అయితే తీసేద్దాం. Come on Jaanu, come on come on come on come on come వచ్చేసింది. So daily morning litter box check చేసినప్పుడు ఎప్పుడు మోషన్ అయితే వెళ్ళలేదు లిటర్ బాక్స్లో. సో జాను మెల్లమెల్లగా నేర్చుకుంటుంది లిటర్ బాక్స్లో వెళ్ళడం అయితే. సో మనం క్యాట్స్ని పెంచడమే కాదు, వాటిని ట్రైన్ చేసుకోవాలి. సో that మనకి అంటే నార్మల్గా జనరల్గా బయట అవి మోషన్ అండ్ యూరినేషన్ పాస్ చేస్తుంటాయి, అవి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. But most of the times అవి లిటర్కి వెళ్ళి అలవాటు చేసుకుంటేనే మనకి కొంచెం వర్క్ అనేది తగ్గుతుంది అండ్ వాటి హైజీన్ కూడా పెరుగుతుంది. మెయిన్లీ మనకి వర్క్ తగ్గుతుంది అని చెప్పడం కంటే కూడా వాటి హైజీన్ అనేది పెరగడం వల్ల మనకి ఏమవుతుంది అంటే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ కానీ అవి ఇవి రాకుండా ఉంటుంది. సో లిటర్ బాక్స్ అలవాటు చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు కంపల్సరీ ఎవరైనా క్యాట్ పెంచుకుంటే మాత్రం లిటర్ బాక్స్ని అయితే అలవాటు చేసుకోండి. సో జాను అయితే కేజ్ నుంచి బయటకు వచ్చి నా ఒళ్ళో అయితే సెటిల్ అయిపోయింది కదా జాను. జాను ఫేవరెట్ స్పాట్ అని చెప్పొచ్చు కదా. జానుకైతే మనుషులు చాలా ఎక్కువ అలవాటు అయిపోయారు. సో కింద కన్నా కింద కన్నా ఎక్కువ జాను మనుషుల దగ్గర ఉండడమే అలవాటు అవుతుంది. ఒక్కసారి నేను మీకు ఒక చిన్న డెమో చూపిస్తాను. జాను ఆగు, అది అట్లుంటుంది మా జానుతోని. నువ్వు ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు. అది చెంగు పిట్ట చెంగు పిట్ట చెంగు చెంగుమని ఎగురుకుంటూ వస్తుంది కదా జాను. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు జాను? ఏంటి ఫుడ్ కావాలా జాను? జాను కిచెన్ కూడా ఎక్కడ ఉందో తెలుసు, ఫుడ్ కావాలేమో జానుకి కదా జాను. సరే నేనైతే ఇప్పుడు జానుకి ఫుడ్ ఇచ్చేస్తాను. మనం శివ ఫుడ్ యూస్ చేస్తాం జానుకి. సో ఇది టూ టు ట్వెల్వ్ మంత్స్ అనమాట. సో ఇదైతే కొంచెం క్వాంటిటీ అయితే తగ్గించాం మనము, ఎందుకంటే దానికి బౌల్ మూమెంట్ అనేది అంత ఎక్కువ లేదు. సో డాక్టర్ అభిషేక్ అయితే మనకి ఫుడ్ అయితే తగ్గించమని చెప్పారు. And at the same time water quantity అయితే పెంచాలి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం ఈరోజు వెదర్ కూడా కూల్ ఉంది కాబట్టి బయట కొంచెం హాట్ వాటర్ అయితే ఇస్తున్నాను. సో కొంచెం హాట్ వాటర్ అండ్ దానిపాటు కొంచెం లైట్గా కూల్ వాటర్ వేస్తాను, సరిపోతుంది. అంటే జాను అయితే తనంతట తానే వాటర్ అయితే తీసుకోదు, తనకి ఇట్లా దేంట్లో కలిపేసి ఇస్తే తప్పితే తనైతే తీసుకోవచ్చు, తీసుకోదు. చూడొచ్చు, ఆల్రెడీ కిచెన్లోకి వచ్చేసి ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తుంది జాను. ఎలా వస్తుందో చూడండి జాను. అది జాను ఫుడ్ అంటే అంత ఇష్టం అనమాట. జాను దా, ఇదిగో ఫుడ్. జాను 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 బాబా ఇక్కడ ఇక్కడ. ఓ జాను ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఫుడ్. అది. సో జానుకి ఇట్లా గ్రేవీ అంటే ఇష్టం. ఇప్పటివరకు అయితే డ్రై ఫుడ్ ట్రై ట్రై చేయలేదు మనం, ఎందుకంటే చిన్న కిట్టన్ కాబట్టి. బట్ ఒకసారి డ్రై ఫుడ్ అయితే ట్రై చేయాలి, చూద్దాం ఎలా తీసుకుంటుంది ఏంటి అనేది. ఈరోజు అయితే తనకి హాస్పిటల్ విజిట్ ఉంది. సో ఒక్కసారి డాక్టర్ తన హెల్త్ కండిషన్ చూశాక ఫర్దర్గా సర్జరీ ఎప్పుడు ఏంటి అనేది చెప్తా అని చెప్పారు. సో ఎప్పుడైతే యాజ్ ఆఫ్ now తనైతే బాగానే ఉంది. ఈరోజు అయితే కొంచెం వెదర్ నార్మల్గానే ఉంది. నిన్నైతే ఫుల్ వర్షం పడుతూనే ఉంది డే అంతా కాబట్టి కొంచెం మేబీ తను అట్లా డౌజ్ డౌజీగా ఫీల్ అవ్వడం అయినట్టుంది. సో ఈరోజు తనైతే కొంచెం బెటర్గానే ఉంది. చూసారా, కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయ్యేసరికి అసలు తనకి తినడానికి అవ్వట్లేదు. తనకి ఇంకా చాలా ఎక్కువ ట్రైనింగ్ చేయాలి అండ్ ఆల్సో తనకి నేర్పించాలన్నమాట, ఇట్లా తినాలి ఇట్లా తాగాలి అనేది. ఎందుకంటే చిన్నపిల్ల కదా, జనరల్గా అయితే వాళ్ళ మదర్సే వాళ్ళకి అన్నీ నేర్పిస్తాయి. బట్ మన జానుకి వాళ్ళ మదర్ లేదు కాబట్టి ఇంకా మనమే మదర్ ఫాదర్ అన్నీ చూసుకొని తనని మొత్తం ట్రైన్ చేసుకొని ఒక గుడ్ పిల్ల. ఓ నో నో నో, వాళ్ళు వెళ్ళిపోద్దు, వాళ్ళు వెళ్ళిపోద్దు, వెళ్ళిపోద్దు. నీకు కాబట్టి ఇట్లా తిప్పుతాగా ఇక్కడ ఉందిగా జాను, ఇక్కడ ఇది తినొచ్చు కదా. తనకి చూడొచ్చు అసలు ఏం తినాలి ఎలా తినాలి అనేది కూడా తెలియదు. కొంచెం నాకు తెలిసి కప్ సైజ్ చేంజ్ చేయాలనుకుంటా నేను. సో ఒకసారి ఈరోజు ఏమైనా చిన్న కప్స్ దొరికితే చిన్న కప్ తీసుకొచ్చి పెడతాను. సో హాస్పిటల్కి వెళ్ళాక తన హెల్త్ అప్డేట్ గురించి చెప్తాను. So that's all for the video guys. Video నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి and share with your friends. Thank you.